అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఢోక్లా చాలా పాపులర్ అయిన ఒక నార్త్ ఇండియన్ స్నాక్. ఇది యూజువల్గా శనగపిండితో చేస్తారు. ఈ రోజు అలాంటి ఒక స్పెషల్ dhokla recipe చూడబోతున్నాం. దీన్ని మనం ఉదలతో చేయబోతున్నాం. దీన్ని సమాబియ్యం కూడా అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచివి అండ్ పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒక కప్ అంతా ఊదలు తీసుకున్నాను. ఇవి మనకి ఈజీగా స్టోర్స్లో దొరుకుతాయి. ఫస్ట్ వీటిని లైట్గా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుని మంచి వాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి మార్చి బాగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే బాగా పొడి అయింది. దీన్ని గిన్నెలోకి మార్చి పెట్టుకోవాలి. మిక్సర్ జార్లోకి పావు కప్పంత సగ్గుబియ్యం వేసి వీటిని కూడా మెత్తగా పొడి పట్టుకోవాలి. మంచి మెత్తటి పొడి అయిన తర్వాత ఇది గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డోక్లాకి పిండి రెడీ చేసుకుందాం. దీనికి ఒక పెద్ద గిన్నెలో ఊదల పొడి, సగ్గుబియ్యం పొడి, ఒక టీ స్పూన్ కల్లుప్పుని పొడి చేసి వేస్తున్నాను. ఒక టీ స్పూన్ పంచదార, రెండు టీ స్పూన్ల నూనె, ఒక టీ స్పూన్ రుబ్బుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, ఒక కప్పు పుల్లటి పెరుగు. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెషర్మెంట్ అండి. అరకప్పు నీళ్లు పోసి మొత్తం అంతా బాగా కలిసి గట్టిగా మిశ్రమం వచ్చేలా కలుపుకోవాలి. ఫస్ట్ ఒక అరకప్పు నీళ్లు పోసి మిక్స్ చేసి, కావాల్సి వస్తే ఇంకొక అరకప్పు నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మన మిశ్రమం రెడీ అయిపోయింది. చూడండి, మరీ పల్సగా లేదు, అలాగని మరీ గట్టిగా కూడా లేదు. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మిశ్రమాన్ని ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత నేను ఒక tea spoon Eno fruit salt వేస్తున్నాను. ఇది డోక్లాని బాగా లైట్గా ఫ్లఫీగా చేస్తుంది. మీ దగ్గర కనుక ఈనో ఫ్రూట్ సాల్ట్ లేకపోతే బేకింగ్ సోడా కూడా వాడుకోవచ్చు. ఫ్రూట్ సాల్ట్ వేసిన వెంటనే మిశ్రమం ఎలా ఉబ్బిందో చూడండి. నేను ఇక్కడ స్టీమర్ ట్రేని ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో చిన్న హోల్స్ ఉన్నాయి కదా, సో నేను ఒక అరిటాకుని ఇలా వేస్తున్నాను. మీరు బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది సూట్ అవుతే అది చేయొచ్చు. ట్రే అంచుల్ని కొద్దిగా నూనెతో గ్రీస్ చేశాను. తయారు చేసుకున్న మిశ్రమాన్ని ట్రేలో వేసుకుని ట్రే మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
పైన కొద్దిగా కారంని గార్నిష్లా వేసుకోవాలి. దాంతోపాటు దంచిన మిరియాలు కూడా వేస్తున్నాను. స్టీమర్ రెడీ అయిన తర్వాత ట్రేని పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డోక్లాని ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపుకి ఒక చిన్న కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల నువ్వులు, నాలుగు మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి వేయించుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నెమ్మదిగా డోక్లాని ట్రేలోంచి తీసుకోవాలి. మీరు చూస్తే dhokla చాలా బాగా ఉడికింది. సైడ్స్ అన్ని రిలీజ్ అయిన తర్వాత నెమ్మదిగా ప్లేట్లోకి తిప్పుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో. dhokla చల్లారిన తర్వాత నేను ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన సైజ్లో కానీ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపుని నెమ్మదిగా dhokla పైన వేసి కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన dhokla రెడీ అయింది. అసలు చూడండి ఎంత మెత్తగా ఎంత బాగుందో. ఇది ఒక మంచి హెల్తీ అయిన స్నాక్ ఆప్షన్. నేను వీటిని మంచి స్పైసీ పుదీనా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చేసిన వెంటనే బాగా వేడివేడిగా సర్వ్ చేస్తే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.